డీరేహాల్ మండలంలోని గొడిసెలపల్లి గ్రామంలో ఆంజనేయస్వామి రథోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఇటీవల నూతనంగా నిర్మించిన ఆంజనేయస్వామి ఆలయంలో విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాలను 3 రోజుల పాటు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. మంగళవారం సాయంత్రం వేలాది మంది భక్తజన సందోహం మధ్య ఆంజనేయస్వామి రథోత్సవాన్ని నిర్వహించారు. ఆంధ్ర, కర్ణాటక ప్రాంతాల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో తరలిరావడంతో పోలీసులు ఆ గ్రామంలో గట్టి బందోబస్తు చర్యలను చేపట్టారు. గ్రామం మొత్తం సందడి వాతావరణం నెలకొంది. రథోత్సవాన్ని పురస్కరించుకొని గ్రామంలో వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలను గ్రామ ప్రజలు ఏర్పాటు చేశారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.